వ్యక్తులు ఎలా మారుస్తాం? ఏదేదో చెప్పి మార్చలేం. చాలా మంది చెప్తారు, ఇదిగో అక్కడికి వెళ్ళారు మీకు పని అవ్వలేదా, ఇక్కడ రండి యేసుప్రభు దగ్గర పని అవుద్దంటే, అక్కడికి వెళ్ళి ఏదైతే దేనికోసం నమ్ముకుని అక్కడికి వెళ్ళారో మళ్ళీ అదే ఆఫర్ మనం కూడా ఇస్తే ఆ దేవతకి ఈ దేవుడికి తేడా లేదు. పిల్లలు లేక బాధపడుతున్నారు అర్తెమిదేవి గుడికి వెళ్ళారట. ఆ గుడికి వెళ్ళిన వాళ్ళకి ఇలా చెప్పాం, పిల్లలు లేక బాధపడుతున్నారు అర్తెమిదేవి గుడికి కాదు, నజరేయుడైన యేసుని నమ్ముకోండి మీకు పిల్లలు పుడతారంటే సేమ్ పాయింటే కదా. ఆ బుక్స్ అన్ని తీసుకొచ్చి పూర్తిగా కాల్చి పడేశారట. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏం జరుగుతుంది చెప్పండి? ఆ పైకి వచ్చాడు, పైకి ఏం జరుగుతుంది? 26 వచనంలో అయితే చేతులతో చేయబడిన దేవతలు కావనియు ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రమే కాదు బహు జనమును ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూసి విని ఉన్నారు. ఈ మన వృత్తి యందు లక్ష్యము తప్పిపోవుటియే కాక మహాదేవి యొక్క అర్తెమీదేవి గుడి కూడా తృణీకరింపబడి ఆసియందంతటను భూలోకమందును పూజింపబడుతున్నా ఈమె యొక్క గొప్పతనము తొలగిపోవునని భయము తోచుచున్నదని చెప్పిన. ఇప్పుడు బాగా వినండి. పౌలు గారు దేవతల పేరు ఎత్తాడా? ఎత్తలేదు. దయ్యాల పేర్లు ఎత్తాడా? ఎత్తలేదు. డ్రగ్ అడిక్ట్లో ఉన్న వారి పేర్లు ఎత్తాడా? ఎత్తలేదు. ఆయన ఏం ఎత్తకుండా ఇంత మార్పు చుట్టుపక్కల ఎందుకు వస్తుంది? నాన్ స్టాప్గా 2 years ఏం చేశాడు చెప్పండి? వాక్యం చెప్పి. నాకు తెలిసిన ధైర్యాన్ని బట్టి నేను చెప్తున్నాను, మనం ఏం చెప్పొద్దు, ఏం ఎత్తొద్దు, నాన్ స్టాప్గా ఇక్కడ నిలబడి మనం అలా వాక్యం చెప్తే నాకు తెలుసు 2 years కాదు కానీ ఒక 10 years తర్వాత రాజమండ్రిలో మళ్ళీ చెప్తున్నాను, one of the number 1 church సత్యం చెప్పే చర్చ వద్దు, మనం గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా వద్దంటే ఖచ్చితంగా వద్దు. ఆఫ్టర్ 10 years సత్యం చెప్తే సత్యానికి ఉన్న పవర్ ఏంటంటే విస్తరిస్తుంది, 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 విస్తరిస్తుంది. నడుతున్నా. ఎవరు నేను రమ్మని మనం ఫోన్ చేసామా? తెలియదు. ఇందులో నాకు సగానికి సగం మంది తెలియదు. ఎవరైనా ఉన్నారని అడుగుతున్నా, నాకు తెలియదు. ఇందులో ఎంప్లాయీస్ ఎవరో తెలియదు, జాబ్ ప్రాక్టీస్ ఉన్న ఎవరో తెలియదు, యంగ్స్టర్స్ ఎవరో తెలియదు, అడ్రస్లు తెలియదు, ఏమీ తెలియదు. అడుగుతున్నా, ఏం చూసి వస్తున్నారు ఇక్కడికంటే చెప్పండి? సత్యం లాక్కొస్తుంది. సత్యం చెప్తే ఖచ్చితంగా తీసుకొచ్చి కూర్చోబెడతాది. ఇక్కడ అదే జరుగుతుంది చూడండి. ఆయన 2 ఏళ్ళు వాక్యం చెప్తే దయ్యాలు వదిలిపోయేట, మాంత్రిక విద్య వదిలిపోయిందట, ప్రాక్టీసులు పోయేటంటే వాక్యం చెప్తే చాలు కచ్చీపులు పంచాల్సిన అవసరం లేదు. వాక్యం చెప్తే చాలు నూనె బాటలు పంచాల్సిన అవసరం లేదు. వాక్యం చెప్తే చాలు ఉస్సు బుస్సు అని చెప్పి ఆ తొయ్యాల్సిన అవసరం లేదు, సూట్లు ఇసరాల్సిన అవసరం లేదు, టాక్స్ అనాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టు. ఇలాంటి సోది పురాణాలు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. సత్యము, సత్యము, సత్యము. అపోస్తుల మినిస్ట్రీ అని చెప్పి మిరాకిల్స్ మీద ఫోకస్ పెడతాడు తప్ప, అపోస్తుల మినిస్ట్రీ అంటే తెలుసా, ఎక్కడైతే నీడుందో ఆ నీడున్న ఏరియాలో ఒక 2 ఏళ్ళైనా 3 ఏళ్ళైనా అక్కడ నాన్ స్టాప్గా వాక్యం చెప్పి అక్కడ గుంపును ఫామ్ చేసి ఒక నాయకుని పెట్టి, అక్కడి నుంచి మరొక ఏరియాకి వెళ్ళి అక్కడ గుంపును ఫామ్ చేసి ఆ గుంపుకు ఒక సంఘమాన్ని పెట్టి మళ్ళీ ఒక నాయకుని ఫామ్ చేసి వీళ్ళందరికీ టచ్లు ఉండి అక్కడి నుంచి వాక్యం అన్నది. ఇది మినిస్ట్రీ అంటే.
అంతేగాని నాలుగు మాటలు చెప్పేసి అక్కడ అయిపోయింది మినిస్ట్రీ అంటే కాదు. కొన్నేళ్ళు కొన్ని నెలలు టచ్లో వాళ్ళ కుండి పూర్తిగా మార్చి అక్కడ ఏవైతే రుగ్మతలు ఉన్నావో పూర్తిగా తీసేశారట. అది అపోస్తుల మినిస్ట్రీ అంటే. ఏరియాకి వెళ్ళా ఈ ఊర్లో ఏమేమి బలహీనతలు ఉన్నాయి, ఏరియాకి వెళ్ళా ఈ ఊర్లో ఏమేమి విషయాల్లో చెడిపోతారు అడగాలి స్పీకర్గా. మీటింగ్లో ఏదికి ఎక్కే ముందు బ్రదర్ ఏంటి మీ ఊరు పరిస్థితులను అడగాలి. స్పష్టత ఉన్నవాడు, పనిలో నైపుణ్యత కలిగిన వాడు అడుగుతారు, ఏంటి ఇక్కడ సంగతులు ఏంటన్నాడు చెప్తారు. మా ఏరియాలో వ్యభిచారం ఎక్కువ, మా ఏరియాలో దొంగతనాలు ఎక్కువ, మా ఏరియాలో యవనస్తులు చెడిపోయిన విధానాలు ఎక్కువ. అక్కడ వైద్యం స్టార్ట్ చేయాలి. పౌలు గారికి తెలుసట, అపోస్తులు తెలుసట. అందుకే ఆ ఏరియాలో దేవుడు ఎందుకు అద్భుతాలు చేస్తున్నాడంటే పౌలుని హైలైట్ చేయడానికి కాదు, పౌలు గారి ద్వారా కచ్చిపులు అమ్ముకోవడానికి కాదు. దేవుడు ఎందుకు అద్భుతాలు చేస్తున్నాడంటే అక్కడ జరుగుతున్న నకిలీ అద్భుతాలు నకిలీ అని తెలియాలంటే అసలు అద్భుతం జరగాల గనక 19 అధ్యాయంలో ఏం చేస్తున్నాడు చెప్పండి? అద్భుతాలు చేస్తాడు. అన్యుల మధ్య డిస్కషన్ ఏం జరుగుతుందో మీరు చూడండి. అన్యుల మధ్య డిస్కషన్, మీ వ్యాపారాలు పడిపోవడానికి కారణం ఏంటంటే వాక్యం చెప్పినందుకు వ్యాపారం పడిపోయిందట, దొంగ వ్యాపారాలు పడిపోయాట, ఆ చిల్లంగితనం పడిపోయిందట, ఆ గుడికొచ్చే భక్తులు మారిపోయారట. ఏదైతే ఈ డయానా భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ డయానా భక్తులందరూ పూర్తిగా కనుమరుగైపోయి సత్యం వింటూ వారు సత్యం వైపు తిరిగిపోయే సంఘంగా ఫామ్ అయిపోయారు. ఆయన ఏం బోధ చెప్తాడంటే పౌలు గారు అంటే, నాకు తెలుసు ఆయన చెప్తున్న బోధ, చేతులతో చేయబడిన దేవతలు కాదనియు, బంగారం ఎండి పాత్రలో దేవుడు లేడనియు, దైవత్వం అంటే మనం చేసుకున్న దైవం కాదు, మనల్ని తయారు చేసే దైవం అని, సృష్టికర్త అంటే మనం సృష్టించుకున్నది కాదు, మనల్ని సృష్టించిన వాడే సృష్టికర్త అని ఎప్పుడైతే పౌలు గారు చెప్పడం స్టార్ట్ చేశాడో ప్రజలకు లాజిక్ పనిచేసింది. సత్యం వైపు తిరిగారు, మాట్లాడడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఎంత గొడవ చేసి వాళ్ళందరూ అన్నారట, వాళ్ళ దగ్గర సమాధానం లేక సుమారు 2 గంటలు ఏం చేశారు చెప్పండి? అర్తిమీదేవి చెప్పండి మహాదేవి అన్నారు. గట్టిగా చెప్తే గొప్పదైపోద్దా? గట్టిగా అరిసినంత మాత్రం రోగాలు పోవు, గట్టిగా అరిసినంత మాత్రాన దేవతలు గొప్ప అయిపోదు, గట్టిగా అరిసినంత మాత్రాన మనం చేశారు శ్వాస మీద ధ్యాస గొప్పది అయిపోదు. గుర్తుపెట్టు, అన్ని గొప్పవే. గట్టిగా స్లోగన్ చెప్పినంత మాత్రాన గొప్ప అయిపోద్ది. 2 రోజులు అరుస్తావు, 3 రోజులు అరుస్తావు, తర్వాత గొప్ప అయిపోద్దా? లేని గొప్పని ఎక్కడి నుంచి తెస్తావు? అర్తిమీదేవి గొప్పది గొప్పది అని అరిసినప్పుడు ఎంతో కొంత మేధావులు ఉన్నారు కనుక సిట్టింగ్లో కూర్చున్నారు కనుక వాళ్ళు అంటున్నారు. ఆ కూర్చున్న వాళ్ళు బయటకు వచ్చి ఆ జడ్జి ఏదైతే ఆ జడ్జి బెంచ్ ఏదైతే ఉందో ఆ బెంచ్లో కూర్చున్న వాళ్ళందరూ బయటకు వచ్చి అన్నారట. ఇలా మాట్లాడుతూ ఒక మాట్లాడుతున్నారు, మంచి లాజిక్ మాట్లాడారు. 36 వచ్చిన వారు ఏమంటారు చూడండి, ఈ సంగతులు నిరాక్షేపమైనవి కనుక శాంతంగా కూడా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురాకండి, కొంచెం కూల్, పబ్లిక్ అల్లరి తీసుకురాకండి అంటూ చెప్పండి. ఏది ఆత్రపడి చేయకుండా ఆవశ్యకము, మీరు ఈ మనుషులను తీసుకుని వచ్చితిరి, మీరు గుడి దోసిన వారు కాదు, మన దేవతను దూషింపను లేదు. దెమేత్రికిని అతనితోనున్న వారికి ఎవని మీదనైనను న్యాయసభలు జరుగుచున్నవి, అధిపతులు ఉన్నారు గనక వారు ఒకరితో ఒకరు వ్యాజ్యం ఆడొచ్చు. ఎంత లాజికల్ పాయింట్ చెప్పారు చూడండి. వీళ్ళని పాయింట్అవుట్ చేయడానికి మన దేవతల పేర్లు ఎత్తారా? ఎత్తలేదు. వీళ్ళని పాయింట్అవుట్ చేయడానికి అర్తెమిదేవి పేరు ఎత్తారా? ఎత్తలేదు. మన వ్యాపారాల జోలికి వచ్చారా? రాలేదు. ఎవరినైనా కొట్టారా? లేదు. ఏదైనా చేశారా? ఏది ఆటంకపరచలేదు. వీళ్ళు ఇది చేశారని చెప్పడానికి మీరు ఒక్క పాయింట్ చెప్పండి అని అడిగారు. అట్లా అడుగుతున్నాను, వాళ్ళ దేవతల పేర్లు ఎత్తలేదు, పౌలు గారు కానీ వీళ్ళు ఎవరు కానీ దేవుళ్ళ పేరు ఎత్తలేదు, అర్తెమిదేవి పేరు ఎత్తలేదు. మరి ఏం ఎత్తకుండా 2 ఏళ్ళు ఏం ఎత్తారా అంటే చెప్పండి. సత్యం అయితే చెప్పారు అంతే. మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎవరి పేర్లు ఎత్తాల్సిన అవసరం లేదు, ఏ దేవతల పేర్లు ఎత్తాల్సిన అవసరం లేదు, ఏది పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం లేదు. ఉన్న వాక్యం అనేది ఉన్నది ఉన్నట్టుగా చెబితే మాఫియాలు ఆగిపోతాయి, మోసపోయే పరిస్థితులకు అడ్డుకట్టేస్తాం. ఉన్నది ఉన్నట్టుగా చెబితే ఏమవుద్దంటే మోసపరిచే వ్యక్తుల్లో ఎవరైతే మోసపోతున్నారో వాళ్ళకి చైతన్యం కలగజేస్తాం, ప్రజలకు సత్యం అర్థమవుద్ది. గుడి దేవతల దగ్గరికి పోయి ప్రజలు సత్యం వైపు తిరిగి ఎపిసి సంఘంగా మారిపోతారు. మారిపోయారు ఆ రోజు. సంఘంగా మారారంటే వ్యక్తుల్ని ఎలా మారుస్తాం? ఏదేదో చెప్పి మార్చలేం. చాలా మంది చెప్తారు, ఇదిగో అక్కడికి వెళ్ళారు మీకు పని అవ్వలేదా, ఇక్కడ రండి యేసుప్రభు దగ్గర పని అవుద్దంటే, అక్కడికి వెళ్ళి ఏదైతే దేనికోసం నమ్ముకుని అక్కడికి వెళ్ళారో మళ్ళీ అదే ఆఫర్ మనం కూడా ఇస్తే ఆ దేవతకి ఈ దేవుడికి తేడా లేదు. పిల్లలు లేక బాధపడుతున్నారని అర్తెమిదేవి గుడికి వెళ్ళారట. ఆ గుడికి వెళ్ళిన వాళ్ళకి ఇలా చెప్పాం, పిల్లలు లేక బాధపడుతున్నారు అర్తెమిదేవి గుడికి కాదు, నజరేయుడైన యేసుని నమ్ముకోండి మీకు పిల్లలు పుడతారంటే సేమ్ పాయింటే కదా. కుటుంబ సమస్యల అంటాడు ఆడు. ఆడు ఎవడు? కుటుంబ సమస్యల, కలహాలతో రెచ్చిపోతున్నారా? అవును. కిందకి ఇంకా చెప్పండి, నాకు గుర్తురావట్లేదు. వ్యాపారాల్లో నష్టాలా? పిల్లలు లేక బాధపడుతున్నారా? సంతానాలు ఏమి ఎక్కువైపోయిందా? ఇంకా చెప్పండి, నాకు గుర్తురావట్లేదు. ఆర్థిక ఇబ్బందులా? చెప్పండి, మీ ఇబ్బందులు చెప్పండి. పోనీ ఏమిటి ఇంకేమున్నాయి? ఇంకా తిప్పలు ఉన్నాయా? ఎదుటోడితో గొడవలు ఉన్నాయా? మీ బాస్ మిమ్మల్ని భరించలేకపోతున్నారా? లేదా మీ బాస్ని మీరు భరించలేకపోతున్నారా? ఇలాంటివన్నీ టైటిల్ రాస్తారు. సేమ్ పాంప్లెట్ తెచ్చి అదే పాంప్లెట్ పక్కన మన వాళ్ళు పాంప్లెట్ పెట్టండి. ఆడేమన్నాడంటే ఆ పాయింట్స్ అని చెప్పి, ఇదిగో ఇలాంటి బాధ ఉన్న వారందరికీ చెప్పబడిన జ్యోతిష్యం, సంప్రదించాల్సిన సెల్ నెంబర్ డాట్ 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 అని ఇస్తారు. ఆడు జ్యోతిష్యం చెప్పేవాడు అదే పాయింట్లు వేసాడు. మనోడు కూడా చెప్పండి, వాడదే పాయింట్లు. మనోళ్ళు ఏదేశారు, వాడదే వేస్తున్నాడు. మనోడు ఏం చెప్తారు? సంతానలేమా రండి మా సంఘానికి. వాళ్ళేమన్నారు చెప్పండి? వాడేమన్నాడు? ఆర్థిక ఇబ్బందులు అన్నాడు. మనోడేమన్నాడు? ఆర్థిక ఇబ్బందులు. వాడేమంటున్నాడు? వ్యాపారంలో నష్టం అంటున్నాడు. మనోడేమంటున్నాడు? సేమ్ ప్రాక్టీస్లు, సేమ్ వ్యాపారం నడుతున్నా. ఆ దేవుడికి ఈ దేవుడికి తేడా ఏంటి చెప్పనా? అవసరాల కోసం తిరిగే భక్తులు వాళ్ళైతే, మళ్ళీ చెప్తున్నాను, మన కోసం తిరిగిన దేవుడు ఈ దేవుడు, గుర్తుపెట్టుకోండి. ఇది తేడా.
వీటిని అర్థం చేసుకోవాలి, వీటిని అవగాహనలోకి తెచ్చుకోవాలి. ఈ దేవుడు అర్థమైనప్పుడు ఎప్పుడైతే అర్థమవుతుందో మనం గుర్తుపెట్టుకోండి, మనం అడగకుండానే మన అక్కర్లు తీర్చే దేవుడు అని అర్థమైనప్పుడు ఆయన రాజ్యాన్ని నీతిని మనం ఎదిగితే మనం అడగకుండానే మనకు కావాల్సినవన్నీ చెప్పండి అనుగ్రహించే దేవుడు అని చెప్పాలి. ఆ దేవుడిని అలా పరిచయం చేసేవాళ్ళేరు. ఆ దేవుడిని అలా పరిచయం, ఆఫర్లు ఇచ్చి పరిచయం చేస్తున్నారు. పౌలు గారు చెప్పారు, ఏం చెప్పారు? రండి, మీకు అక్కడ జరగాల్సినవన్నీ జరగట్లేదు కానీ ఇక్కడ జరుగుతాయి రండి అన్నాడా? ఏం చెప్పలేదు. లేఖనాలు ఎత్తి, మీరు అపోస్తలుల గారి ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, లేఖనాలు ఎత్తి పాత నిబంధన రెఫరెన్స్ ఏవైతున్నాయో ఆ రెఫరెన్స్ జస్ట్ వివరించాడు అంతేనంట. వివరించాడు అంతే, సొసైటీకి కంపేర్ చేసి వివరించాడు అంతే. పాత నిబంధన వాక్యాలు వివరిస్తే ఎంత రివైవల్ స్టార్ట్ అయిందంటే, ఇప్పుడు మనం చెప్తున్నాను, పాత నిబంధన వాక్యాలు చెప్తున్నా అంత అద్భుతాలు సృష్టిస్తే, పాత క్రొత్త నిబంధన మన దగ్గర ఉంది. ఇప్పుడు ఈ పాత క్రొత్త నిబంధనలు రెండింటినీ కలిపి మనం వివరిస్తే రాజమండ్రిలో రివైవల్ రాదంటారు చెప్పండి? ఖచ్చితంగా వస్తుంది. అందుకే నాకు తెలిసిన సీక్రెట్, నా సేవలో నాకు తెలిసిన సీక్రెట్, మాకు తెలిసిన సీక్రెట్ చెప్తున్నాను. కథలు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రాక్టీసులు చెప్పాల్సిన అవసరం లేదు, ఏం చెప్పాల్సిన అవసరం లేదు. వారం అంతా కుస్తీపడి నాలుగు రెఫరెన్స్ ఏంటో వాటి అర్థాలు ఇక్కడ నిలబడి పులిపేట మీద చెప్తే చాలు. చెప్పకుండానే నరాల్లోనికి, మూలుగుల్లోనికి, కీళ్ళలోనికి ఈ సత్యం దూరి వాళ్ళ మార్పును ఖచ్చితంగా తీసుకొస్తుంది. అందుకే ఇక్కడికి వచ్చిన వారికి ఇక్కడికి వచ్చిన వారికి మీరు ఏమిస్తారా అంటే, మా బొంద మాకేముందని మేమేం ఇస్తాం, మాకు తినంగా చచ్చేయలేదు, మేమేస్తాం, మా దగ్గర ఏమీ లేదు మేము ఇవ్వడానికి. మన దగ్గర ఉన్నది ఒకటే, ఏమని ఇస్తాం అంటే ఇక్కడ గిఫ్ట్కి ఇచ్చేది ఉందంటే సత్యం ఇస్తాం. ఇప్పుడు వచ్చి ఎవడైనా మనం పాయింట్ అవుట్ చేసి ఏం చెప్తున్నారు అయ్యా అంటే, మొత్తం మా ప్రసంగం విన్న తర్వాత అక్కడ ఎస్పీ వచ్చినా, కలెక్టర్ నిలబడినా, లేదంటే ఇక్కడ ఎవరైనా ఈ రాష్ట్ర ప్రధాన పౌరుడు గవర్నర్ వచ్చి నిలబడినా, ఏం చెప్పండి ఈ గంట ప్రసంగం అంటే, మొత్తం ప్రసంగం విన్న తర్వాత వాళ్ళు మనకి ఇవ్వాల్సిన సర్టిఫికేట్ ఏంటి చెప్పినా, ఏం తప్పేం చెప్పలేదుగా అనాలి. అది సత్యం చెప్పే బోధకుల లక్షణం గుర్తుపెట్టుకో. ఏం తప్పు చెప్పాడని ఇప్పుడు ఆ అబ్బాయిని పాయింట్ అవుట్ చేస్తాం, ఏం తప్పు చెప్పారని సంఘాన్ని పాయింట్ అవుట్ చేస్తాం. పౌలు గారి మీద ఇంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొచ్చి ఇంతమందిని కూర్చోబెట్టి ఇంత ప్రాక్టీస్ చేసి పౌలు గారిని ఎలాగైనా సరే అరెస్ట్ చేసి లోపలేసాలనుకుంటే మొత్తం విచారణలో తేలిందని ఒకటేనట, ఈయన ఏ విషయంలో మనం పాయింట్ అవుట్ చేయలేం. సత్యం చెప్పకుండా కథలేవు చెప్పినా మీ మాటల్లో తప్పులు దొల్లుతాయి, అడ్డంగా దొరుకుతారు. సత్యమే చెప్పండి. ఆ సత్యం చెప్పినప్పుడు ఎదుటోళ్ళకి అవకాశం లేకుండా చెప్పండి. ఆ సత్యం మాత్రమే చెప్పండి. ఎవరి దేవతల పేర్లు ఎత్తాల్సిన అవసరం లేదు, ఎవరి విశ్వాసాల్ని మనం కృంగదీయాల్సిన అవసరం లేదు, ఎవరిని గురించి మనం వెలుగెత్తి మాట్లాడిన అవసరం లేదు. మనం చెప్పాల్సింది చెప్తే ఆగిపోవాల్సినవన్నీ ఎక్కడికక్కడ చెప్పండి, ఆగిపోతాయి. ఇప్పుడు చెప్పండి, సత్యం చెప్తే పౌలు గారు ఏం చేశారంటే దయ్యాలను ఆపేశాడు చెప్పండి, మాంత్రికులను ఆపేశాడు, గ్రంథాలు తగలెట్టించేశాడు. ఇంకేం చేశాడు చెప్పండి? అర్తెమీదేవి గుడికి వెళ్ళే ప్రజల్ని సంఘంగా మార్చేశాడు. ఇంకేం చేశాడు చెప్పండి?
ఎఫెసీ ప్రాంతానికి మొత్తానికి 2 ఏళ్లలో చెప్పండి సత్యం ఏంటో చెప్పేశాడు. నేను చెప్తున్నాను, పౌలు గారు వాక్యం చెప్పినందుకు ఇన్ని ఎలా ఆగిపోతే మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదండి. వాక్యం చెప్పండి చాలు, వాక్యం చెప్పండి. ఆ వాక్యం మాత్రం మీరు ఎక్కడ నిలబడి అక్కడ వాక్యం చెప్తారో మనం చెప్పకుండానే కొన్ని ఆటోమేటిక్గా ఏమవుతాయి చెప్పండి, ఆగిపోతే. ఎందుకంటే మనం చెప్పేది చిన్న చితక నామాన్ని మనం ఉపయోగించట్లేదు. ఆ నామం పేరు నజరేయుడైన యేసుడు. అది శక్తి కలిగిన నామం. నామంలో శక్తి ఉందని అనట్లేదు, కానీ ఆ వ్యక్తిలో శక్తి ఉంది. ఆయన గురించి మనం ఎప్పుడైతే ప్రకటిస్తామో ఆయన గురించి విన్న వాళ్ళందరికీ క్యారెక్టర్ స్టడీ ఏంటో అర్థమవుద్ది. ఆయన గురించి విన్న వారందరికీ జీవిత లక్ష్యం ఏంటో అర్థమవుద్ది, లైఫ్ పర్పస్ ఏంటో అర్థమవుద్ది. ఆయన గురించి మాట్లాడండి. రివైవల్ చెప్పకుండానే మన కళ్ళ ముందు చెప్పండి, స్టార్ట్ అవుద్ది. అటు ఉద్యమాన్ని మన ద్వారా దేవుడు జరిగించును గాక.